ఒకప్పుడు ఒక తోడేలుండేది. అది ఎన్నో రోజులు ఏం తినక ఆకలితో బలహీనంగా మారింది. ఆహారం కోసం వెతుకుతూ అది అడవిని వదిలి పట్టణం అంచుల వరకు వచ్చింది. అక్కడిక పెద్ద ఇల్లు కనిపించింది. ఇక్కడ నాకు ఏదైనా తినడానికి దొరుకుతుందేమో అని తోడేలు అనుకుంది. ఇంటి ముందు లాన్లో ఒక కుక్క కూర్చుని ఉంది. కుక్క తోడేళ్ళు చూసి మొరిగింది. తోడేలు చెప్పింది, స్నేహితుడా, నువ్వు బలంగా ఉత్సాహంగా కనిపిస్తున్నావు. నువ్వు ఆహారం కోసం ఎక్కడ వెతుకుతావు? జవాబు ఇచ్చింది కుక్క, నేను ఆహారం కోసం వెతకను. నేనిక్కడే ఉంటాను. నా యజమాని నాకు తినిపిస్తాడు. తోడేలు చెప్పింది, నేను కూడా ఇక్కడే ఉంటాను. ఆహారం లేక నేను ఎంత సన్నగా అయ్యానో చూడు. కాని ఆగు, నీ మెడచుట్టూ ఉన్నదేమిటి? కుక్క జవాబు ఇచ్చింది, ఇది గొలుసు. నేను ఎవరికీ హాని చెయ్యకూడదని, పారిపోకూడదని నా యజమాని కట్టి ఉంచుతాడు. అప్పుడు తోడేలు చెప్పింది, వీడ్కోలు, నేను ఆకలితో చనిపోవడం ఇష్టపడతాను కాని బానిసగా బ్రతకడం కాదు. ఆకలిగా ఉన్నా స్వేచ్ఛగా ఉండడమే నాకిష్టం.